హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తెలంగాణ స్టైల్లో కోడి కూర ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఈ ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ చికెన్ని నీట్గా కడుక్కొని అందులో ఒక స్పూను కారము వేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పొడి ఒక టీ టేబుల్ స్పూను వేసుకోవాలి. దాని తర్వాత ఒక చిటికెడు ఉప్పు, పసుపు అండ్ చిటికెడు ఉప్పు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని అన్నిటిని ఆ ముక్కకు పట్టేలాగా వీటిలో అన్నిటిని మంచిగా కలుపుకోవాలని చూడండి. ఇట్లా మంచిగా అన్ని ముక్కలకు పట్టేలాగా ఇంత మంచిగా కలుపుకొని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కకు పెట్టుకోవాలండి. పెట్టుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటా రెండు రెండు టమాటాలు, ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు లేకపోతే కోసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు ఆయిల్ పోసుకొని అందులో ఇది ఇది మామూలు పోపు గింజలు, జీలకర్ర అవన్నీ వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్, టమాటాస్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని అవి కొంచెం మగ్గాక ఈ విధంగా కలబెడుతూ ఉండాలండి. అవి కొంచెం మగ్గాక దాంట్లో కొంచెము కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కొంచెం కావాల్సినంత పసుపు వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా మగ్గి ఈ విధంగా కొంచెం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాక మనం పక్కకు పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని దాన్ని మంచిగా అన్ని పట్టేలాగా కలుపుకోవాలండి. మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేసాం. అందులో వాటర్ అలా ఉడుకుతూ ఉంటాయండి. తర్వాతకి చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాతకి మనం ఆల్రెడీ చికెన్ ఆల్రెడీ మనం చికెన్కి ఇవి కారం ఉప్పు అన్నీ వేసాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది ఆటోమేటిక్గా ఆయిల్ వచ్చేస్తుంది. ఆయిల్ పైకి తేలగానే చూడండి, మళ్ళీ వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. చూడండి, మంచిగా దగ్గరికి అయిపోయింది అది. అంతా ముక్క అంతా ఉడికాక చూడండి ఎలా ఉడుకుతుంది మొత్తం. హలో హాయ్ అండి, ఇక మొత్తం ఉడికేసింది. ఉడికినాక లాస్ట్లో మనం కావాల్సినంత ఇది కొత్తిమీర వేసుకొని కలబెట్టుకోవాలి. అంతే అండి, గుమగుమలాడే మన తెలంగాణ స్టైల్ కోడి కూర రెడీ.